ఎనభై ఐదేళ్ల భర్త తనని వేధిస్తున్నాడు, హింసిస్తున్నాడు, తన కోడలతో అక్రమ సంబంధం పెట్టుకుని తనకు భోజనం పెట్టట్లేదు అంటూ ఒక వృద్ధురాలు వేసిన పిటిషన్లో ఆ వృద్ధుడికి ఆరు నెలల జైలు శిక్ష విధించిన అంశం ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. ఆ వివాహం పవిత్రత అంటే అణచివేత లేదా బాధలు నిశ్శబ్దంగా భరించడం కాదంటూ మద్రాసు హైకోర్టు మదురై ధర్మాసనం తీర్పిచ్చింది. భార్యను చిత్రహింసలు పెడుతున్నారంటూ ఎనభై ఐదేళ్ల వృద్ధుడికి ఆరు నెలల జైలు శిక్ష విధించింది. భర్త ధనశీలం తనను శారీరకంగా మానసికంగా వేధిస్తున్నాడని రామనాథపురం జిల్లా పరమకుడికి చెందిన ఇంద్ర అనే మహిళ లోకల్ కోర్టులో కేసేసింది. కోడలతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని ఆరోపించింది. ఆ విషయాన్ని ప్రశ్నించినందుకు తిండి కూడా పెట్టట్లేదని తనను హింసిస్తున్నాడని చెప్పింది. ఈ కేసులో ధనశీలానికి ఆరు నెలల జైలు శిక్ష, ఐదు వేలు జరిమానా విధిస్తూ న్యాయస్థానం జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ మీద విచారణ జరిపిన పరమకుడి జిల్లా అదనపు కోర్టు ఈ కేసులో ప్రత్యక్ష సాక్ష్యాలు లేవంటూ ధనశీలాన్ని నిర్దోషిగా విడుదల చేసింది. ఆ